నమస్తే, నైన్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మారింది కానీ పరిపాలన విధానం మారలేదు. అలాగే అధికారం మారింది కానీ అధికారుల తీరు మారలేదు. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు కావచ్చు, దేశ భవిష్యత్తు కావచ్చు, కానీ నిర్మాణం చేసేటటువంటి విద్యారంగం మీద ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి పట్టింపు లేకుండా పోయింది. విద్యా సంస్థలు మొదలై సుమారుగా పది రోజులు కావస్తున్న ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు అత్యధిక ఫీజులు వసూలు చేస్తూ అనుమతులు లేకుండా విద్యా సంస్థలను చలామణి చేస్తున్నారు. అలాగే ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా విచ్చలవిడిగా పుస్తకాలు అమ్ముతున్నప్పటికీ ఈ యొక్క ప్రభుత్వ అధికారులు మొద్దు నిద్ర విడడం లేదన్నారు. నూతనంగా ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలకు పైగా కావస్తున్న ఈ యొక్క రాష్ట్రాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యారంగం గురించి మాట్లాడిన పాపాన పోలేదు. ఈ యొక్క రాష్ట్రంలో మద్యానికి మంత్రి ఉన్నాడు కానీ విద్యకు మంత్రి కరువు అయిపోయారు. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి అభివృద్ధి చేసే విధంగా సరైన పద్ధతిలో నడిపే విధంగా స్పెషల్ కమిటీని వేసే ప్రభుత్వ విద్యారంగాన్ని చక్కదిద్దాలని, అలాగే ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీలను అరికట్టాలని డిమాండ్ చేస్తుంది. ప్రైవేట్ పాఠశాలల దోపిడీని విద్యాధికారులు అరికట్టకుంటే ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహించడానికి సిద్ధంగా ఉంది అని, గత ప్రభుత్వాన్ని ఏ రకంగానైతే చెప్పినట్టుగా గద్దె దింపామో అదే రకంగా ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పే దిశగా ఏబీవీపీ ఉద్యమ కార్యాచరణ ఉంటుందని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉదయ్, ఏబీవీపీ నాయకులు శశాంక్, ప్రభాస్, అనిల్, అక్షయ్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. నా పేరు Shashikant, A B V P state working committee member. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మారి ఆరు నెలలు కావస్తా ఉంది. ప్రభుత్వం మారింది కానీ ఈ యొక్క ప్రభుత్వం యొక్క తీరు, ప్రభుత్వ అధికారుల యొక్క స్పందన మాత్రము అలాగే ఉందని చెప్పేసి ఏబీవీపీ తెలియజేస్తా ఉన్నది. ఎందుకనంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కావచ్చు, ఈ యొక్క దేశ భవిష్యత్తు కావచ్చు, నిర్ణయించేటటువంటి విద్యార్థుల యొక్క జీవితాలను కొనసాగించే విద్యారంగాన్ని ఈరోజు పట్టించుకున్నటువంటి పట్టించుకుంటున్నటువంటి పాపాన పోతలేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తెలంగాణ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడి ఈరోజు ఆరు నెలలు కావస్తా ఉన్నది. ఈ యొక్క ముఖ్యమంత్రి క్యాబినెట్లో మద్యానికి మంత్రి ఉన్నాడు కానీ విద్యకు మంత్రి లేని దిక్కుమాలిన ప్రభుత్వాన్ని చలాయిస్తా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఈరోజు విద్యాధికారులను చూసుకున్నామంటే ఈరోజు ప్రైవేట్ యాజమాన్యాలు తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో అనేక రకాలుగా ఫీజుల పేరుతోటి ఒత్తిడికి గురి చేసి ఈరోజు అడ్డగోలు ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. ఈరోజు పాఠశాలలలో పుస్తకాలు అమ్మాలనేటటువంటి నిబంధనకు వ్యతిరేకంగా రోజు పుస్తకాలు అమ్ముతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవన్నిటికీ తెలిసినప్పటికీ విద్యాధికారులు పట్టించుకుంటున్నటువంటి పాపాన పోతలేదని చెప్పేసి ఏబీవీపీ తెలియజేస్తున్నది.
ఇదే రకంగా కొనసాగిస్తూ ఉంటే ఏబీవీపీ ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుందని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తున్నాము. ఈరోజు DO కావచ్చు, ఎంఈఓ కావచ్చు, మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుని ఫీజులను అధిక ఫీజులను అరికట్టాలని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తున్నాము. ఈరోజు అక్రమంగా విక్రయిస్తున్నటువంటి ఏదైతే పాఠ్యపుస్తకాలు ఉన్నాయో అవ అవన్నిటిని ఈ ఏడు రోజులలో సీజ్ చేయాల్సిందిగా ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈరోజు ఏబీవీపీ డిమాండ్ చేసిన విధంగా ఈ ఏడు రోజులలో పాఠ్యపుస్తకాలు అమ్ముతున్నటువంటి పాఠశాలను సీజ్ చేయకపోతే ఎనిమిదవ రోజు ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు తీసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు పది రోజులు అయ్యి పది రోజులు అవుతా ఉన్నది ఈ యొక్క రాష్ట్ర రాష్ట్రంలో విద్యా సంస్థలు మొదలై ఇప్పటి వరకు డిఈఓలు, ఎంఈఓలు ఒక్క ప్రభుత్వ పాఠశాలను సందర్శించినటువంటి పాపాన పోలేదు. ప్రభుత్వ పాఠశాలలో స్కావెంజర్లు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో స్కావెంజర్లను ఏర్పాటు చేయాలి, ప్రైవేటు పాఠశాలలో ఫీజుల దోపిడీని అరికట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉన్నది విద్యార్థి తర విద్యారంగం తరఫున. ఈరోజు చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక అక్రమాలు ప్రైవేట్ పాఠశాలలు చేస్తున్నప్పటికీ ఈ యొక్క అధికారులు స్పందించకపోవడం దురదృష్టకరం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే సీఎం రేవంత్ రెడ్డి విద్యారంగాన్ని అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి పట్టించుకుంటలేడని చెప్పేసి అనేక రకాల వ్యాఖ్యలు చేసినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు నువ్వెందుకు విద్యారంగాన్ని పట్టించుకుంటలేవని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఈరోజు పది రోజులు గడుస్తున్నప్పటికీ స్కూల్ స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు విద్యారంగం గురించి నీ నోట్లకే నీ మాట వచ్చినటువంటి పాపాన పోలేదని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డికి ఏబీవీపీ హెచ్చరిస్తూ ఉన్నది. కాబట్టి విద్యారంగాన్ని మెరుగుదిద్దే దిశగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. అలాగే DO, ఎంఈలు ప్రైవేట్ యాజమాన్యాల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.